విరమణ. రచన శ్రీహరికృష్ణ. నేటి ఈ మీటింగ్కి విచ్చేసిన తోటి ఉద్యోగస్తులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేటి విశేషం అందరికీ తెలుసు. మనమంతా సరదాగా పిలుచుకునే ఆపద్బాంధవుడు అయినటువంటి మన రమణ గారికి పదవీ విరమణ రోజు. నిజంగా వారంటే ఎంతమందికి ఎంత ప్రేమ అన్నది ఈనాటి ఈ సభకు ఇచ్చే సహోద్యోగుల సంఖ్య చెప్తుంది. సాధారణంగా ఇలాంటి కార్యక్రమాలకు వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందరికీ తమ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని వాళ్ళు అనుకోరు. ఆ వెళ్ళేదేమిటి అని కొందరు, రెండు గంటలు టైం వేస్ట్ అనుకునే వాళ్ళు ఇంకొందరు, అమ్మయ్య ఇవాళ్ళతో గబ్బు పోతుంది అనుకుని ఎగ్గొట్టేవారు కొందరు ఉంటారు. కానీ మన ఆఫీస్ మొత్తం స్టాఫ్లో ఐదు వందల ఇరవై మందిలో నాలుగు వందల మంది దాకా వచ్చారంటేనే మీ అందరి దృష్టిలో రమణ గారి మీద ఎంత ప్రేమ గౌరవం ఉన్నాయో అర్థమవుతుంది. నిజంగా మనమంతా సరదాగా పిలిచే పేరుకు సార్థకరాముడే ఆపద్బాంధవుడు రమణ గారు. వారు ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారంటే చాలా బాధగా ఉంది. కానీ కొన్ని తప్పవు కదండి. వారి పదవీ విరమణ అనంతర జీవితం సుఖ సంతోష ఆరోగ్య ఐశ్వర్యాలతో సాగాలని భగవంతుని ప్రార్థిస్తూ, మన ఎంప్లాయీస్ అసోసియేషన్ సెక్రటరీగా నేను, మన అసోసియేషన్ సభ్యులందరూ స్టేజ్ పైకి వచ్చి వారిని గజమాలతో దుశ్శాలతో సత్కరించవలసిందిగా కోరుకుంటూ, తదుపరి వారు వారిని ఎవరైనా సన్మానించదలుచుకుంటే ఒక్కొక్కరుగా స్టేజ్ పైకి వచ్చి సన్మానించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు శ్రీ రమణ గారిని మాట్లాడవలసిందిగా మా ప్రార్థన. తోటి సహోద్యోగులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మీ అందరికీ అభిమానానికి దూరం అవుతున్నందుకు ఓ పక్క బాధ, ఇంకా మిగతా సమయం అంతా ఇన్నాళ్ళు నా కష్ట సుఖాలలో భాగం పంచుకున్న నా అర్ధభాగంతో మొత్తం కాలం అంతా గడిపేయచ్చు అనే ఆనందం మరో పక్క ఉన్నాయి. కానీ మనిషి అన్నాక చావు, ఉద్యోగం అన్నాక విరమణ తప్పవు కదా. అంచేత కష్ట సుఖాలు భరించక తప్పదు. ఈనాళ్ళ నా ఈ ఉద్యోగ పర్వంలో ఎవరినైనా నొప్పిస్తే మనసారా నన్ను క్షమించండి. మీకు కొన్ని గమ్మత్తైన విషయాలు చెప్పాలండి. అవి తలుచుకుంటే నాకే భలే ఆశ్చర్యం, ఆనందం వేసింది. భగవత్ సృష్టి ఇంత గొప్పదా అని అనిపించింది. అదేమిటంటే, మొదటగా నా పేరు విసలపాటి రమణ, అంటే షార్ట్కట్లో వి రమణ. నేడు నా పదవీ విరమణ.
అంతేకాదండోయ్, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు నా పదవీ విరమణ, ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నా పుట్టినరోజు, ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఐదున నా ఉద్యోగాల ప్రవేశం, ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నా పెళ్లి రోజు, ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది నాకు మొదటి సంతానం పుత్రజననం కలిగింది, ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మాకు పుత్రికా జననం. ఇదంతా నిన్న రాత్రి నిద్రపట్టక రేపటి నుండి ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే అనుకోకుండా మార్చి ముప్పై ఒకటికి నాకు ఇలాంటి సంబంధమా అని ఆశ్చర్యం వేసింది, ఆనందం కూడా వేసింది. ఈ ఆనందం కాసేపు మీతో పంచుకోవాలనిపించింది. భగవంతుడి లీలలు అమోఘం, అద్భుతం, ఆనందం. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. ఇంతకుముందు పదవీ విరమణ చేసిన వారందరూ వారి పదవీ విరమణ రోజు కంటతడి పెట్టుకుని వెళ్ళడం చూశా. ఇన్నాళ్ళు పనిచేసి వెళ్ళడం ఒక రకమైన బాధే కాదన్ను. అలాగని బాధపడతారా? పడకూడదు. మనం రిటైర్ అయ్యామంటే ఓ నిరుద్యోగి ఉద్యోగం కల్పిస్తున్నాం అని ఆనందించాలి. నేనైతే అలాగే ఆనందిస్తా. కానీ ఒక విషయంలో భలే చాలా బాధ వేస్తుందండి, కోపం కూడా వస్తుంది. నీ వయసు అయిపోయింది, ఇంకా నువ్వు రిటైర్ అయ్యవు అని పంపించేసి మరో నెల రెండు నెలల్లో కాగానే మళ్ళీ వారినే టెంపరీగా ఆ రిటైర్ అయిన వ్యక్తినే మళ్ళీ మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగుల్ని ఎంత బాధ పెడుతున్నారండి. ఈ పద్ధతికి నేను పూర్తిగా వ్యతిరేకం. అలా చేరేవాళ్ళు ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం, నా ఉద్దేశం. ప్లీజ్ కొంచెం ఆలోచించండి. కనీసం కొద్దిమందైనా నా మాట పాటిస్తారని ఇన్నాళ్ళు నాకు చేయూతనిచ్చి నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా పదవీ కాలంలో నేను ఎవరినైనా నొప్పిస్తే మనసారా క్షమిస్తారని ఆశిస్తూ, మీరంతా కప్పిన శాలువలు, మీరంతా వేసిన ఈ దండలు, వాటి వెనుకున్న మీ చక్కటి హృదయాలు నేనెన్నటికీ మర్చిపోలేనని పదిలంగా నా హృదయంలో పదిలపరుచుకుంటానని చెబుతూ, మీలో ఎవరినైనా వీటన్నింటినీ మా ఇంటి వరకు చేర్చడానికి ఓ ట్రక్కును మాట్లాడతారని, ఏమండోయ్ ఆ ఖర్చు నేనే భరిస్తానండి.
చెబుతూ మీ అందరికీ మరోమారు నమస్కరిస్తూ మీ రమణ. ఏమండి, రెండు రోజుల నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నా. అన్నం సరిగ్గా తినడం లేదు, ఏ పని మీద ధ్యాస లేదు. పూజా గదిలోంచి ఎప్పుడైనా గంట ఉండకుండా వచ్చారా? ఈరోజు దీపారాధన చేసి అగరబత్తి వెలిగించి మరీ వచ్చారు. అప్పుడే పూజ అయిపోయిందా అంటే మనసేం బాగాలేదు అన్నారు. ఏంటండి, ఆఫీస్ గుర్తొచ్చిందా? మరి మొన్న ఆ రోజు అన్ని కబుర్లు చెప్పారు, బాధపడకూడదు అది ఇది అని చెప్పారు. ఎందుకు ఇలా ఉంటున్నారు? చెప్పడం తేలికే రేపు సుజా, అంతా గుర్తొస్తున్నారు. మర్చిపోదానన్నా మర్చిపోలేకపోతున్నాను. ఆలోచిస్తుంటే భలే ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజు నాకు ఇంకా బాగా గుర్తే. నా జీవితంలో మొట్టమొదటి జీతం. ఆ జీతం తీసుకోవడానికి ఓచర్పై సంతకం పెట్టినప్పుడు నా చేతిలో వణుకు, క్యాషియర్ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నప్పుడు నా చేతికి పట్టిన చెమట, మా ఆఫీసర్ నా భుజంపై చరచిన చరుపు, జీతంలో కొంత భాగం ఒక జేబులో పెట్టుకుని మిగతా డబ్బంతా ఇంకో జేబులో పెట్టుకుని ఆఫీస్ బాత్రూంలోకి వెళ్ళి జీతం పెట్టిన జేబుకి పిన్నీస్ పెట్టుకుని అమ్మకి చీర, చెల్లికి గాజులు, గౌను, తమ్ముడికి క్రికెట్ బ్యాటు, నాన్నకి ఓ పైలట్ పెన్ను కొని ఇంటికెళ్ళి వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళ మొహాల్లో చూసిన ఆనందం. అమ్మ అయితే నా బంగారు కొండ, నా వరాల మూట అని నా నుదుటిపై పెట్టిన ముద్దు, మా చెల్లాయి మా మంచి అన్నయ్య అని నా బుగ్గపై గిల్లిన గిల్లుడు, అన్నయ్య అంటూ నా తమ్ముడిచ్చిన హగ్గు, పిన్నీస్ ఊడదీసి జేబులోంచి మిగతా డబ్బు పైలట్ పెన్ను నాన్నకిచ్చి కాళ్ళకి నమస్కరించుంటే నాకెందుకురా పిచ్చోడా అని నాన్న నా తలపై రాసిన ఆయన గోళ్ల తాలూకు ఆప్యాయత గీకుళ్ళు నాకు ఇంకా తీయగా గుర్తున్నాయి సుజా. అవన్నీ తలుచుకుంటుంటే ఆనందంగా ఉంది. అదోలా అయిపోయింది నా మనసు. నాకు చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న అలా నుదుటిపై చేత్తో రాస్తూ తలపై అలా అలా గీక్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది. అప్పుడప్పుడు ఒంట్లో బాగున్నా బాగాలేదని దుప్పటి కప్పుకొని అమ్మా నాన్న అలా రాస్తుంటే ఆనందించిన రోజులు ఎన్నో. అందుకేనేమో సుజా అలా ఉన్నానని నీకు అనిపించుంటుంది. సరేలే, వెళ్ళి టిఫిన్ పెట్టు.
తమర్నాడు నిజమే, జనాలకి చెప్పినంత తేలిక అది ఈ రిటైర్మెంట్ జీవితం గడపడం. ఆఫీస్ ఉన్నప్పుడు కరెక్ట్గా ఐదు గంటలకి లేవడం, అర్జెంట్ పనులన్నీ అయ్యాక ఓ గంట గంటన్నర చేతిలో ఓ ప్లాస్టిక్ కవరు ఓ సంచును పట్టుకుని వాకింగ్ చేస్తూ వస్తూ వస్తూ పాల ప్యాకెట్లు అవసరమైతే అప్పుడప్పుడు ఏ ఆకుకూరలో తీసుకువచ్చి ఇంట్లో పడేసి ఓ పావు గంట తర్వాత సుజాపుణ్యమా అని ఓ కప్పు కాఫీ లాగించేసి స్నానానంతరం ఓ గంట సకల దేవతా అష్టోత్తర పఠనం, హడావిడిగా భోజనం, తర్వాత లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళడం, వర్క్లో పడ్డం, మళ్ళీ రాత్రి ఏడు కాగానే కొంపలు పడ్డం, మిగతా కార్యక్రమాలతో కాలం చెల్లుబాటు అయ్యేది. ఇటువంటి రిటైర్ అయిన తర్వాత కాలమే గడిచి చావట్లేదు. ఏదో విసుగు, ఆ విసుగుతో దాని మీద కసురుకోవడం, ఇది ఒకటి మొదలైంది కొత్తగా. మరి దానికి ఎట్ట గడిచేదో ఏ ఇరవై నాలుగు గంటలు కొంపలు. ఏదైనా వ్యాపకం పెట్టుకుందామంటే టీవీ చూడటం మహాబోరు, ఒక్క న్యూస్ ఛానలు, అప్పుడప్పుడు స్పోర్ట్స్ ఛానల్ తప్ప. పేపర్ అరగంటలో మొత్తం కథం అయిపోతుంది, లాభం లేదు. రేపటి నుంచి దానికి వంటలో సాయం చేయాలి. నిజంగా ఈ ఆడాళ్ళు ఎట్లా తట్టుకుంటారు పాపం. ఆడాళ్ళకి రిటైర్మెంట్ లేని గొడ్డు జాకిరయ్యే అలవాటు పడిపోయి ఉంటారు పాపం. నిజంగా వాళ్ళ ఓపిక ధన్యవాదాలు. అది సరే, నాకేనా ఇలా ఉండేది? రిటైర్ అయిన ప్రతి వాళ్ళందరి పరిస్థితి ఇంతేనా? అందుకేనేమో నాలాగే ఏమి తోచిన వాళ్ళు వాళ్ళకున్న కొన్ని కొన్ని అలవాట్లకి బానిసలుగా మారిపోతారేమో. అంతా కాకపోయినా కనీసం ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా గ్యారెంటీగా మారుతారు. మారుతారంటే గుర్తొచ్చింది, కింద సంవత్సరం రిటైర్ అయిన సాంబశివరావు గారు మొన్న ఈ మధ్య బజార్లో కలిశారు. నా రిటైర్మెంట్ గురించి చెప్తే మొదట్లో వారి బాధ అంతా చెప్పారు. ఓ ఆరు నెలలు చచ్చామండి బాబోయ్, చాలా చిరాకేసేది, పిచ్చి పిచ్చిగా ఉండేది. ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఓ రెండు పగిలి వేసి పడుకుందామా అని ఉండేది. పిల్లలతో నా కాలక్షేపం చేద్దామంటే ఆ అదృష్టమే లేదే, పిల్లలా లేరు. ఇంకా రేపటి నుంచి నా బంధం మార్చేయాలి. ఓపుకున్నంత వరకు తీర్థయాత్రలన్నీ చేసేయాలి. వచ్చిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఇద్దరి పేరు మీద డిపాజిట్ చేసేయాలి. ఏదో ఒక సొంత ఇల్లు ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇద్దరి పేరు మీద డిపాజిట్ చేసి ముందుగా ఎవడు ఢామ్ అంటాడో ఎవడికి తెలుసు, తర్వాత మిగిలిన వాళ్ళకే ఆ మొత్తం. అది సరే, ముందుగా నేను పోతే వామ్మో అది ఒకటి ఎలా బతుకుతుంది? కనీసం పక్క బజారుకి వెళ్ళి ఒక్కపొడి పొట్లం కూడా కొనుక్కోలేదే.
పిల్లలుంటే అది వేరే, చక్కగా తల్లిని పువ్వులో పెట్టుకుని చూసుకుంటారు, తండ్రిని కూడా చూసుకుంటారు. కానీ ఢంకా బజాయించి చెప్తా, తల్లిని ఎక్కువగా చూసుకుంటారు ఏ కొడుకైనా కూతురైనా. అందుకే అందరూ నా మొహం మీద కాండ్రించి ఉమ్మేసిన నాలాగా పిల్లలని భార్య భర్తల్లో ముందుగా భార్యనే తీసుకుపోమంట ఆ దేవుణ్ణి. ఈ ప్రపంచం అంతా తిట్టినా సరే, లేదు ఏ యాక్సిడెంట్లోనైనా ఇద్దరిని తీసుకుపోతే ఇంకా మరీ మంచిది. పిల్లలున్న తల్లిదండ్రులు అయితే ముందుగా తండ్రికే చావు వస్తే నయం, ఎంచక్క తల్లిని చక్కగా చూసుకుంటారు పిల్లలు అంటూ అసలే మందు మీద ఉన్నాడేమో ఆయన గోడంతా వెళ్ళబోసుకున్నాడు. అమ్మో, ఆయన మాటలు వింటుంటే చాలా భయం వేసింది. రిటైర్ అయిన తర్వాత రెండు రోజులు గడిచాయి. ఫోన్ రింగ్ అయింది. హలో రమణ గారా, నమస్కారం సార్. సారీ అండి, మీ రిటైర్మెంట్ ఫంక్షన్కి రాలేకపోయా. మీ పదవీ విరమణ అనంతర జీవితం సుఖ సంతోష ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగాలని కోరుకుంటున్నా సార్. చాలా thanks sir. Sir అంతా బాగుంది కానండి, మీరు మా ఆఫీసరు, నన్ను సార్ అనడం ఏమీ బాగాలేదు సార్. చూడండి రమణ గారు, మొన్నటి నుండి మీరు మా పార్టీలో చేరిపోయారు. నేను ఎప్పటి నుంచో మీ మీ ఆఫీసర్ని కానే కాదు, ఏదో మీకంటే ఓ డిగ్రీ ఎక్కువగా ఉంది కాబట్టి నేను మీ ఆఫీసర్ని అయ్యాను. కానీ వయసు పరంగా ఓ సంవత్సరం మీకంటే పెద్ద, ఓ సంవత్సరం పెద్ద ఏమీ కాదు. సో రేపటి నుండి నువ్వు రమణ, నేను రామనాథం. నో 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 సార్లు, నో నో సార్లు, సరేనా? ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మీ రిటైర్మెంట్ ఫంక్షన్ టైంలో నేను ముంబై వెళ్ళా. మా అబ్బాయి అమ్మాయి ఇద్దరు అక్కడే ఉన్నారన్న సంగతి మీకు తెలుసు కదా. ఇద్దరికీ చెరో అబ్బాయి చెరో అమ్మాయి ఉన్నారు. అబ్బాయి నాందేడ్లోను అమ్మాయి పూణేలోనూ ఉన్నారు. కొన్నాళ్ళు అబ్బాయి దగ్గర, కొన్నాళ్ళు అమ్మాయి దగ్గర ఉందామని వెళ్ళాం. కొన్ని అనుకోని కారణాల వల్ల అబ్బాయి దగ్గర ఎక్కువ రోజు ఉండాల్సి వచ్చింది. అందరూ బాగానే ఉన్నారు, కానీ అమ్మాయి అయితే చాలా నొచ్చుకుంది. అవునన్నా, నీకు నేనన్నా నా పిల్లలన్నా ప్రేమ తక్కువ నిందలు వేసింది. నాకెందుకు ఉంటుంది చెప్పండి రమణ గారు, భేదభావం ఎందుకు ఉంటుంది చెప్పండి? ఇద్దరు నా రక్తమేగా, నా మనవుళ్ళు నా మనవరాళ్ళే కదా, నాకెందుకు ఉంటుందంటే ఆ భేదభావం? చెప్పినా అర్థం చేసుకోలేదు నా కూతురు. ఏం లేదు నాన్న, నీకు నీ వంశోద్ధ వంశోద్ధారకులంటేనే ఎక్కువ ఇష్టం, ప్రేమ, నా పిల్లల మీద తక్కువే అంది.
చాలా బాధేసింది రమణ గారు. ఎలా చెప్పినా ఏం చెప్పినా వినే స్థితిలో లేదు నా తల్లి. ఏం చేయమంటారు రమణ గారు? కరెక్ట్గా అదే రోజు వచ్చింది మీ retirement invitation message. I'm really sorry, రాలేకపోయాను. ఏం పర్వాలేదులే సార్, నేనేమీ అనుకోను సార్. మీరు ఏమనుకుంటే ఏమి అనుకోనంటే మీకు మంచి సలహా ఇవ్వనా? ఓ నెల ఓ నెల అయిన తర్వాత చెప్పా పెట్టకుండా, మీ అబ్బాయికి కూడా చెప్పకుండా మీరు మీ మీరు మీ ఆవిడ సడన్గా మీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళండి. వెళ్ళి ఓ రెండు మూడు నెలలు ఎంజాయ్ చేసి రండి. ఆ అమ్మాయి ఇంకా వీళ్ళిద్దరూ ఎప్పుడు వెళ్తారా అనంత వరకు ఉండండి. చూడండి, మీ అమ్మాయి మీకు సారీ చెప్పకపోతే అప్పుడు నన్ను అడగండి. ఇది మనలాంటి పదవీ విరమణ చేసిన వారందరి జీవితంలో ఓ సోపానం అండి బాబు. అబ్బా రమణ గారు భలే సలహా ఇచ్చారండి బాబు. Thanks అండి రమణ గారు, చాలా thanks. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కానీ ఈ కథ రాసేటప్పుడు ముప్పై ఒకటి మార్చి గురించి కొంచెం అతిగా రాశానేమో అని నాకే అనిపించింది. మీకు అనిపించటంలో తప్పులేదు. అందుకు మనసారా క్షమించి ఈ కథని పూర్తిగా వినండి. Thank you. Me Sriharikrishna.